అందరికీ నమస్కారం, నేను మీ శేఖర్ మెట్ల. ఈరోజు ఒక న్యూ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఇదేంటంటే జావా ఇంట్రెస్టింగ్గా AI టూల్స్ యూజ్ చేసి నేర్చుకోవాలనుకుంటే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో నేనేం చెప్పదలుచుకున్నానంటే ఒక న్యూ కోర్స్ మనం లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ కోర్సు స్పెసిఫిక్గా జనరేటివ్ AI లాంటి tools, open A I tools use చేసి జావా వెబ్ డెవలప్మెంట్ని ఎంత సింపుల్గా ఈజీగా నేర్చుకోవచ్చు, అండ్ అదేవిధంగా జావా వెబ్ డెవలప్మెంట్ అప్లికేషన్స్ని క్విక్గా షార్ట్ టైంలో ఎలా బిల్డ్ చేయొచ్చు. ఫస్ట్ మనకి లోకల్ డెవలప్మెంట్ ఎన్విరాన్మెంట్ సెట్ చేసుకోవడం అనేది చాలా ఛాలెంజింగ్ టాస్క్ బిగినర్స్కి, ఆర్ఎల్స్ లైక్ ఏదన్నా వేరే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నుంచి జావా సైడ్ స్విచ్ అయ్యే వాళ్ళకి. సో ఇలాంటి స్టెప్స్ని మనం విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ బేస్ చేసుకుని స్టెప్ బై స్టెప్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇన్స్టాల్ చేసుకోవచ్చు, అండ్ మోర్ ఎవర్ అదేవిధంగా AI టూల్స్ యూజ్ చేసి సోర్స్ కోడ్ ఎలా జనరేట్ చేయొచ్చు, అండ్ ఒక real time web application develop చేయడానికి జేఎస్పీని, సర్వ్లెట్స్ని, business logic implementations and database integration, J D B C drivers like front end Java application నుంచి బ్యాక్ ఎండ్లో ఉన్న మైఎస్క్యూఎల్కి database connectivity like using free జార్స్ని use చేసి communication like connectivity, database connection ఎట్లా ఎలా ఎస్టాబ్లిష్ చేయొచ్చు, ఇవన్నీ కూడా మనం ఈ కోర్సులో యాడ్ చేయడం జరిగింది. సో మీరు గనక ఇంట్రెస్ట్ ఉండి Java basics fundamentals, H T M L C S S fundamentals మీకు తెలిసుంటే ఎస్ ఈ కోర్సు మీరు పర్ఫెక్ట్గా చేయొచ్చు. అండ్ పర్ఫెక్ట్గా మీరు Java web application development side కనుక స్విచ్ అయితే మోర్ హ్యూజ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఫుల్ స్టాక్ డెవలప్మెంట్లో జావా ఎన్విరాన్మెంట్లో అడుగు పెట్టాలనుకుంటే this is the best opportunity and online course for you. నేను లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీ కమెంట్స్ ఏమన్నా ఉంటే కమెంట్స్ ద్వారా మాకు తెలియపరచండి. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మరిన్ని ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ కోసం. Good luck.